Hi friends, welcome to my channel. ఈరోజు మేము రాగిపిండి అలాగే రవ్వతో కలిపి రాగిపిండి బన్నుని చేసుకుంటున్నామండి. దీనికి ఏమేమి కావాలనో చెప్తానండి. మేము చేసుకున్నది నా స్టైల్లో నాకు చేయొచ్చినట్టు నేను చేసింది. రాగిపిండి ఒక గ్లాస్ అయితే సగం గ్లాసు రవ్వ, అలాగే మనకు తగినంత పెరుగు లేకపోతే మామూలు ఒక నిమ్మకాయ పిండుకొని నీళ్ళైనా వేసుకోవచ్చు. కానీ నేను ఒక గ్లాసు గోధుమ రాగిపిండికి ఒక గ్లాసున్నర చల్ల అయితే ఎక్కువ ఉంటుందండి. పెరుగు అయితే తక్కువ పట్టింది. పెరుగు ఒక గ్లాస్ వేసుకొని దానికి సరిపోని ముందుగా కొన్ని వాటర్ను కూడా యాడ్ చేసుకున్న. పెరుగు సరిపోతే ఇలా లూజుగా మనము ఇడ్లీ పిండిని ఎలా కలిపి పెట్టుకుంటామో దీన్ని అలా కలిపి పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. దీన్ని మంచిగా కలపాలి. రవ్వ ఉన్ను రాగిపిండి అనేది మిక్స్ కావాలి. ఇలా ఉండేటట్టు కలుపుకొని పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ 10 నిమిషాల లోపు మనము దీనికి కావాల్సినవి ఏంటి అంటే మనకు ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిగడ్డలు, అలాగే కళ్యామాకు, కొత్తిమీర, 2 టమాటాలు. పెద్ద సైజు అయితే ఒకటి, చిన్న సైజు అయితే మీడియం సైజు అయితే 2 సరిపోతాయండి. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి రవ్వ నానేంతలోపు కట్ చేసుకొని పెట్టుకొని అంతలోపు మనకి రవ్వ అనేది నానిపోతుంది. నానిపోయిన తర్వాత దీన్ని మనము ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మన దోశ పిండి అయితే ఎలా పట్టుకుంటామో అలా ఈ దోశ పిండిలాగా దీన్ని పట్టుకోవాలండి. మరీ లూజుగా పట్టుకోవద్దు, ఎందుకంటే మనకు ఇది గట్టిగానే ఉంటే మనకు బన్ అనేది కరెక్ట్గా వస్తుంది. లూజ్ అయితే మనకు రాదు కదా. అందుకే దీన్ని ఈ కన్సిస్టెన్సీలో తయారు చేసుకోవాలండి. కొంచెం చిక్కగానే ఉండాలి. ఇది కలిపి పెట్టుకున్న తర్వాత దీనిలోకి మనము సరిపోని ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకోవాలి చిటికెడంతా. అలాగే ముందుగా కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేటివి పోపు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయలు, కొత్తిమీర ఆకు మాత్రం దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని మంచిగా కలుపుకొని అదేవిధంగా ఒక పక్కన మనము ప్యాన్ చిన్న మూకుడు పెట్టుకొని మనము ముందుగా చూపెట్టినటువంటి టమాటా ముక్కలను అలాగే మిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు వేసుకొని తాలింపులోకి మనము ఇలా శనగపప్పు గోలిన తర్వాత పచ్చిమిర్చి అలాగే మనం టమాటాలను కూడా వేసుకొని చాలా మగ్గనియాలి. మంచిగా మిర్చి పచ్చివాసన అయ్యేంత వరకు, టమాటా పచ్చివాసన అయ్యేంత వరకు నూనెలో మంచిగా వేయించుకోవాలండి. ఈ వేయించుకున్న తాలింపు అనేది మనము ఈ ఉల్లిగడ్డను కూడా మక్కనివ్వాలి. కొంచెం మూత వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. చిన్న చిన్నగా కోసుకున్నాం కనుక ఇలా మక్కిన దాన్ని మనము ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని మనము దాన్ని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ ముక్కలను వేసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం లోతుగా ఉండే ప్యాన్ కావాలి. దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని ఇలా ఒక 2-3 చెంచాలు వేసుకొని దొడ్డుగా వేసుకోవాలి. ఎందుకంటే బన్ అంటే దొడ్డుగానే ఉండాలి కదా. ఇలా ఊతప్పం టైపు బన్నులాగా వేసేసుకొని దాన్ని రెండు తిప్పులా ఇలా తిప్పేసుకోవాలండి. కొంచెం ఇది లోతుగా లేదు, ఇంకా కొంచెం లోతు ఉన్న గిన్నెల్లో వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంది. నేను ఒకటి దీనిలో వేసిన, ఇంకొకటి చిన్న ప్యాన్లో, పాత ప్యాన్లోనే వేసానండి, చిన్న ముకుల్లో. దానిలోనైతే బాగా వచ్చింది దీనికన్నా. మీరు కూడా తీసుకునేటప్పుడు చిన్న ముక్కులు లాంటిది, లేకపోతే మనం పోపేసుకున్న గరిటెలాగా లోతు ఉంటాయి చూడండి, అట్లాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా దీనిలో బాగా వచ్చిందండి. ఇలా అన్నీ మనము మనకు ఎన్ని కావాల్సిన మనం పిండి ఎంత తీసి పెట్టుకున్నామో దాన్ని అలా అన్నీ వేసేసుకొని కొంచెం వెనక్కి ముందుకు తిప్పేసుకోవాలండి. అంతే, మనకు 5-5 నిమిషాలలో రెడీ అవుతుందండి. ఎలాంటి పప్పు కానీ పిండి కానీ లేకుండా మనం రాగి పిండితో గోధుమ రవ్వతో ఇలా చేసుకుంటే చాలా స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయండి. ఇవి పిల్లలకు చేసి పెడితే కూడా చాలా బాగుంటుంది. రాగి పిండి అనేది వట్టిగా పెడితే పిల్లలు కూడా తినరు కదా, అందుకే మనం ఇలా మనం కానీ పిల్లలు కానీ షుగర్ పేషెంట్లు కానీ బీపీ పేషెంట్లు కానీ ఇవి గోధుమ రవ్వ అలాగే ఈ రాగి పిండి అనేవి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. దీనికి మనము ఏదైనా చట్నీ కానీ లేకపోతే మనం ఉప్పు కారం వేసుకున్న వట్టిగా కూడా తినచ్చండి. ఇంట్లో ఏ చట్నీ ఉంటే ఆ చట్నీ కూడా మనం పెట్టుకొని తినచ్చు, లేకపోతే పల్లీల చట్నీ చేసుకోవచ్చండి. కానీ నేనైతే నాకు ఇంట్లో టమాటా చట్నీ మనము పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా చట్నీతోనే తిన్నానండి. చాలా బాగుంది. మీరు మీకు నచ్చిన చట్నీ మాత్రం చేసుకొని తినచ్చు. వట్టిగా తిన్నా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే మనం ఉల్లిగడ్డలు బాగా వేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ వేసుకొని పక్కన పెట్టుకొని చట్నీతోని తినాలి. ఈ రాగి పిండి అనేది ఎవరికైనా పనిచేస్తుంది. ఈ రాగి పిండి మనం ఒక్క బన్ను అలాంటిది తిన్నామనుకోండి, మనకు మధ్యాహ్నం కనుక ఆకలి అనేది కాదు. ఈ రాగి పిండి అనేది మనకు తొందరగా జీర్ణం కాదు. అందుకే మనము ఈ రాగి పిండిని తింటే మనము ఎక్కువగా తినలేము, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని నేనైతే నూరిన టమాటా చట్నీతోని తింటున్నానండి. దానిలో పల్లీలు కాకుండా మామూలుగా టమాటా చట్నీ పచ్చిమిర్చితో చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగుందండి. Thank you for watching.